అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే మనం ఆధార్ మార్కెట్లో ఉన్నటువంటి ధరలు అయితే తెలుసుకోవడానికి రావడం. డేట్ వచ్చి 29 2023 డిసెంబర్లో అయితే మార్కెట్కి రావడం జరిగింది. ఏం చెప్తున్నాం ఇది?
1.15 చెప్తున్నా.
1.15, 1,15,000. పళ్ళు ఏమైనా ఉన్నాయి?
6-6.
రెండు కూడా ఆర్ఎస్ పళ్ళు ఉన్నట్టు. ఎన్ని జతలు వేసుకొచ్చినావు ఈరోజు?
ఇప్పుడు దాన్ని 10 పైనే వచ్చాను.
10 జతల దాకా. ధరలు ఫస్ట్ లాస్ట్ ఏమైనా ఉండొచ్చు.
అంతా 1.20 వరకు ఉన్నది.
కిందికి లోపల 60 కాడ నుంచి 1.20 వరకు.
60.
నెంబర్ చెప్పేది 6281065101.
62 81 06 11 01.
చూశారు కదా, ఇలాంటి సైజులు కూడా అన్న దగ్గర నెక్స్ట్ వారం నుంచి కూడా మంచిగా వస్తాయి. అన్న నెంబర్ తీసి పెట్టుకోండి. ఇంకా ఆలస్యం ఎందుకు, లోపలికి వెళ్దాం. ఎన్నిసార్లు పెట్టాలి? అప్పుడే పెడితే మరీ ఒకసారి పెట్టాలా? మరి ఎంత చెప్పినామ్మా?
120.
1,20,000, 1 20, 1,20,000. నెంబర్ చెప్పు.
99
9912706550. చూశారు కదా, అన్ని రకాలుగా అయితే మీకు కావాలంటే నేరుగా మీరు నేరుగా అయితే నెంబర్ ఇచ్చిన యజమాన్యంతో మాట్లాడుకోవచ్చు. మరి రవి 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 రవి.
1,05,000 కుదిరిండే. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏమో వద్దు, ఇవే ఎద్దులు బాగుండవు అంటారట.
మార్కెట్లో ఈరోజు కొంచెం ఊపు అందుకోవాలని చెప్పొచ్చు. ఎందుకంటే ఘాటి సుబ్రహ్మణ్య జాతర సందర్భంగా ఈరోజు జనాల్లో కూడా మంచి స్పందన వచ్చేసింది. మరి సరకతే తెగడానికి కూడా కొంచెం కష్టంగానే ఉంది. చూడ్డానికి సరిపోతున్నారు కానీ జనాలు కొనడానికి చాలా తక్కువ జరుగుతుంది. నమస్తే రామేంద్ర,
నమస్తే చెప్ప.
ఏం చెప్పినాంనా?
ఈ 2 బళ్ళు 4 బళ్ళు
2 పళ్ళు 4 పళ్ళ ధర
ధర 1.35 చెప్పు.
1,35,000, 1.35, 1,35,000 చెప్పారు. మరి ఎవరైనా ఆగొచ్చు కానీ యుగాంతం వచ్చినా రామంజన్ వ్యాపారం చేయడం మాత్రం ఆగరు. ఎంత పెద్ద వ్యాపారంలో ఈసారి మార్కెట్ లేదంటే కూడా రామంజన్ చేతిలో మాత్రం ఏమాత్రం ఏ ఒక్కరోజు కూడా లేవనట్లేదు. మరి ఈ రోజు కూడా ఈసారికైతే తన వంతు 3 తీసుకురావడం జరిగింది. ఇది ఎంత చెప్పినాం?
78.
70. ఇది ఒకటే ఏమంత కాస్ట్?
అది మరి దానికి అట్లా కలర్ బంగారు కలర్
ఇది ఒకటే ఎగ్గురంత అవు జతనే అంత చెప్పి ఇది సింగల్ ఇంత చెప్తుంది.
అంటే అది మాణిక్యం ఉన్నట్ల ఉంగరు మూట ఎద్దు ఒకటి.
ఇది వాయబ్బా, ఇది విషయం. మరి ఎవరికైనా కావాలంటే నేరుగా మరి జతలో ఏదైనా మాట్లాడుకోవచ్చు. పొల్లో 1,35,000 130 1,30,000 చెప్పినటువంటి మరి ఇవి లంచ చూడాలి లంచ. ఆల్రెడీ ఆ జతకైతే బేరం జరుగుతుంది. మరి ఇంకా జత వెళ్ళిపోవచ్చు. మస్తాన్ బాయ్ తంగరదాను అసలు. నమస్తే బాయ్, ఎన్ని వేసుకొచ్చినావు?
రెండైనా ఇంటికాడ జతున్నాయి.
ఇంటికాడ జతనా? ఏం చెప్పినావు?
1.40.
1 లాక్ ఎన్ని పళ్ళు?
4
140 4 పళ్ళతో ఉన్నటువంటివి అవి.
4 4 1,45,000.
అదెంత? 1,45,000. అవి కూడా 4 పళ్ళేనా?
4.
ఓకే. మరి ఇంకో జత ఇంటి దగ్గర ఉన్నాయా? నెంబర్ చెప్పండి.
76 71 01 03 70.
76 71 01 03 70. చూసారు కదా, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అన్ని రకాలు మీరు చూసుకున్నారు, పని కూడా పనిచేస్తాయి.
పని గ్యారంటీ, పని కట్టుకున్నాక డబ్బులు. పని.
ఓకే, ఇది అన్నమాట. మీకు కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఏం చేస్తావు నువ్వే?
1
ఒకటి ఎవరు?
4
మ్యాగ్డౌన్ నుంచి వచ్చాను. నెంబర్ రేపు ఉందే లేదు. రైతులు మ్యాగ్డౌన్ వాసస్సులు వచ్చినటువంటి మరి ఎద్దులను అయితే మార్కెట్కి తీసుకురావడం జరిగింది. ఆయన నెంబర్ వచ్చి 9 3 0 55
9 3 0 55 30 66.
30 66. మరి ఇది అనమాట. అన్నగారు కావాలంటే ఎన్ని రోజులు నీ దగ్గర ఉండి బట్టివి? 2 సంవత్సరాలు. ఓకే సరే. ఎంత ఇవి?
1 15
1.15. ఎవరు? కోసి నుంచి వచ్చాను. నెంబర్ రేపు
63 05 5 54
63 0 5 54
86 35.
86 35. ఎంత? ఎంత? 115, 1,15,000.
ఏం చెప్తారండి?
58. 58.
58,000. ఎన్ని పళ్ళతో ఉంది?
6.
6 పళ్ళతో ఉందే. యా ఊరు?
నెట్టేకల్.
నెట్టెకల్ నుంచి వచ్చారు. ఎంత చెప్పినారు? 58,000. 6 పళ్ళతో ఉన్నటువంటి 58,000. నెంబర్ చెప్పినారు?
99 125 123 84.
99 125 123 84. ఇది రెండు వైపులు వెళ్తుందే?
ఒకవైపు.
ఒక్క వైపునే? ఎటువైపు వెళ్తుంది?
సై పక్క, కుడి పక్క.
సై పక్క, కుడి పక్క వెళ్తుంది. ఎవరికైనా మీకు సైజు కావాలంటే నేరుగా దీంతో మాట్లాడుకోవచ్చు అన్నగారికి. పనులు అన్నీ నడుస్తుందా? పని పని పని.
కానీ
ఓకే. మీరు చెప్పే భరోసా ఎవరైనా రైతు చూసి మీకు ఫోన్ చేస్తారండి. ఓకే.
10,800.
ఏం చెప్తారు?
110.
110, 1,10,000. ఎవరు?
సుల్తాన్పురమే.
సుల్తాన్పూర్ నుంచి వచ్చారు. నెంబర్ రేపు?
96 52 59 72 62.
96 52 59 72 62. ఏం చెప్తున్నారు? 70. ఏం చెప్తావు అబ్బా? 110, 110, 1,10,000. నెంబర్ రేపు?
62 81 06 58
62 81 06 58 15. ఓకే. ఏం చెప్తున్నా?
85,000 చెప్తున్నాను.
85,000, 85,000, 85,000 చెప్పినటువంటి మీరు. ఎక్కడి నుంచి వచ్చారు?
ప్రతాపురం, ప్రతాపురం.
పర్తాపురం.
ఆదన బగిలిಗೆ.
ಅದನ್ನು ಬಗ್ಲಿಗೆ ಪರ್ತಾಪುరం ಅಂತ. ಇದು ಎರಡು ಸೈಡ್ ಹೋಗ್ತದೆ ಇದು ಗೆಲುವಿಲ್ಲ ಕುಂಟೆ.
ಎರಡು ಸೈಡ್ಗೆ ಹೋದಾವ.
ಏ ಈರಪರೇದು ಏನಿಲ್ಲ.
ಹೀರೆ ಪರದೇನಿಲ್ಲ.
ఓకే, నెంబర్ ಹೇಳ್ರಪ್ಪ.
63 03 64 98 00.
63 03 64 98 00. ನೋಡ್ರಿ, ಯಾರನ್ನ ಬೇಕಂದ್ರೆ ಫೋನ್ ಹಚ್ಚಿರ ಅವ್ರಿಗೆ. ಏನೋ ಸಾಧು ಅಂತಾರೆ, ಹಿರೇಪರೇದ ಏನಿಲ್ಲ ಅಂತಾರೆ.
ಹೀರೆ ಪರದೇನಿಲ್ಲ.
ಓಕೆ, ನಿಮ್ಮ ಹೆಸರು?
ಪರಮೇಶ್.
ಪರಮೇಶ್. ಓಕೆ. ఏం చెప్తుంది? 48,000, 48, 48,000. నెంబర్ రేపు?
91 82 44 74 81.
91 82 44 74 81. ಯಾರನ್ನ ಇಂಟ್ರೆಸ್ಟ್ ఉంటే ఫోన్ వచ్చండి ಅವ್ರಿಗೆ. పళ్ళు?
41.
నాలుగు పళ్ళు. ఓకే.